ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, మీరు etelarajender గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు. etelarajender అన్న అనే వ్యక్తి డబ్బు మనిషి కాదు. ఆయన పేద ప్రజల బాధలు ఎలాంటివో, వాళ్ళు ఎలా గడుపుతారో అవన్నీ సాధక బాధకాలు తెలిసినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి మహానుభావుడు ఈరోజు హైడ్రాలో జరిగేటటువంటి కూల్చివేతలలో బీదలకు సంబంధించినటువంటి నూట ఇరవై ఐదు కుటుంబాలకు కూల్చివేయడం సరికాదు. ఎందుకు అంటే వాళ్ళు కనీసం యాభై గజాలు అరవై గజాలలో కట్టుకున్నటువంటి ఇల్లు వాళ్ళవి అని చెప్పేసి అంటే మీరు దాన్ని తప్పుదోవ పట్టిస్తూ మీరు etelarajender గారి మీద కౌంటర్ వేయడం సరైన పద్ధతి కాదు. మీరు కమ్యూనిస్టు భావాలు గల వ్యక్తి, అంటే మీరు పేదల బడుగు బలహీన వర్గాల గురించి తెలిసినటువంటి వ్యక్తి. మీరు ఇవాళ రాజేందర్ అన్న గారు మాట్లాడిన మాటలకు మీరు సపోర్ట్ చేయాల్సి పోయి దానికి మీరు విరుద్ధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను అంటున్నా. మీరు వాస్తవంగా చెప్పాలంటే ఇంతకుముందు మీ వీడియోలు నేను బీజేపీ అయినటువంటి అయినప్పటికీ కూడా మీ యొక్క వీడియోలు నేను చాలా చూసి సంతోషించేవాడిని, చాలా మంచిగా మాట్లాడుతున్నారని చెప్పేసి. నాగేశ్వరరావు గారు, ప్రొఫెసర్ గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, మంచి వక్త, ఉన్నది ఉన్నట్టుగా నిజం నిచ్చ నిక్కచ్చిగా మాట్లాడే వ్యక్తి అని చెప్పేసి చూసేవాడిని. ఈ మధ్యలో మీ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినట్టయితే ఎప్పుడన్నా సందర్భంలో మీ మీరు తగ్గినట్టయితే పక్క పెట్టేస్తుంది. అది ఆ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు మీరు ఎక్కడన్నా తగిలినట్టయితే పక్క పెట్టేస్తుంది. ఇంతకుముందు ఇంట్రెస్ట్గా మీరు ఓపెన్ చేసుకునే వాళ్ళు. అంటే నాగేశ్వరరావు గారు, మీరు మరి కాంగ్రెస్ పార్టీ వాళ్లకు డబ్బుల కమ్ముడు పోయి బీజేపీ గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా, లేకపోతే పర్సనల్ రాజేంద్ర గురించి వ్యక్తి గురించి మాట్లాడుతున్నారా, లేదా మీ వయసు తప్ప అర్థం కావట్లేదు. ఎందుకంటే మీ వయసు దాదాపుగా డెబ్బై పైన ఉంటుంది కాబట్టి మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అవగాహన అంటే అవగాహన ఉండి ఇప్పటిదాకా మాట్లాడిన రోజులు ఇప్పుడు అవగాహన రాహిత్యం కోల్పోతారు. అంటే మీరు ఏం మాట్లాడుతున్నాము, తప్పు మాట్లాడుతున్నామా, ఒప్పు మాట్లాడుతున్నామా తెలిసి తెలియక చిన్నపిల్లల మనస్తత్వం వచ్చినట్టున్నది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ వయసు డెబ్బై సంవత్సరాలు పైబడింది కాబట్టి మీరు ఏ ఆలోచన విధానం లేకుండా మీ వయస్సు మీతో తప్పు చేపిస్తున్నా అని ఒక్కోసారి అనిపిస్తుంది. కాబట్టి మీరు బీజేపీ పార్టీలని బండి సంజయ్ గారికి, etelarajender గారికి కుంపటి పెట్టేసి, కొట్లాట పెట్టేసి ఈటల బండి సంజయ్ గారిని ఓడిపించాల్సిన ప్రయత్నం చేశారు. మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా? మీతో చెప్పిండా etelarajender గారు? etelarajender గారు పిఎల్ గిట్ల మీకు చెప్పిర్రా బండి సంజయ్ ఓడిపోతున్నాడు మేమే ఓడిపిస్తున్నాం అని చెప్పేసి? అది సరైన పద్ధతి కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే బీసీల వెనుక కాకుండా, ఏ లీడర్ అయినా కావచ్చు, బీసీల వెనుక కాకుండా మీరు వెలుమాల వెనుక, రెడ్డిస్ వెనుక రాజకీయ నాయకుల గురించి మాట్లాడండి. మీరు మీరు అప్పుడు మార్కెట్లో ఏ విధంగా తిరుగుతారో చూద్దరు మీరే. దయచేసి మంచి మనసున్న వ్యక్తిని ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. etelarajender అన్న వ్యక్తిత్వం గురించి మీకు ఖచ్చితంగా తెలుసు. ఆయన ఎలాంటి మహానుభావుడు, మంచి వ్యక్తి, దేవుని లాంటి వ్యక్తి. మీరు ఇవాళ మల్కాజ్గిరి అంత పెద్ద పార్లమెంటులో భారీ మెజారిటీతో విజయం సాధించుండు ఒక కమలాపూర్కు సంబంధించిన వ్యక్తి, హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ కమలాపూర్కు సంబంధించిన మనిషి ఈటల రాజేందర్ గారు మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి భారీ మెజారిటీతో గెలిచిండు అంటే తెలంగాణలో etelarajender అన్న ప్రభావం ఎలా ఉందో తెలుసు. అలాంటి వ్యక్తిని మీరు ఇలా మాట్లాడడం అనేది సమంజసం కాదు. ఇక ముందు ఎవరి గురించి అయినా మీరు మాట్లాడే ముందు ఆచితూచి నిజము అబద్ధాలు తెలుసుకొని మనం మాట్లాడే వాళ్ళు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఎందుకు గురించి మాట్లాడుతున్నారు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ భారత్ మాతాకి జై.